ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతిని పురస్కరించుకుని నేడు karimnagar డీసీసీసీ కార్యాలయంలో వర్ధంతి వేడుకలు జరుపుకున్నారు. డీసీసీసీ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు ఆయనకు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ఆరపల్లి మోహన్తో పాటు పలువురు మాట్లాడుతూ ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు, ప్రజాప్రతినిధులు పాల్గొననున్నారు.
వారు ఈ జిల్లాకు చేసిన సేవలో భాగంగా శ్రీపాద ఎల్లంపల్లి కావచ్చు, మిడ్మానేర్ కావచ్చు, వరదకాలువ కావచ్చు, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేపట్టిండు. అలాగే ఈనాడున్న శాతవాహన యూనివర్సిటీ కావచ్చు, మంతెనీళ్ళున్న జేఎన్టీ కావచ్చు, కొండగట్టు జేఎన్టీ కావచ్చు, కోరుట్లలో ఉన్న పాలిటెక్నిక్ కాలేజీ, ఈ రకంగా చెప్పుతూ పోతే karimnagar జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించిన గొప్ప మహానాయకుడు, అన్ని వర్గాలను కలుపుకుపోయి అన్ని వర్గాల యొక్క కష్టాలను తీర్చే నాయకుడుగా రాజశేఖర రెడ్డి గారు ప్రజల్లో చెరగని ముద్ర వేసిండు. వారిని ఎల్లవేళ ప్రజలు గుర్తుంచుకుంటారు. ప్రత్యేకంగా వారు ఆనాడు ప్రవేశపెట్టిన పథకాలతో పాటు అదనంగా ఎన్నో పథకాలు జోడించి ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా ప్రజలకు చేరువై ప్రజా సంక్షేమమే ముందుకు నడుస్తున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అలాగే ఆనాటి రాజశేఖర రెడ్డి యొక్క ఆలోచన విధానంతో పాటు ఈనాటి రేవంత్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచనను ముందుకు తీసుకుని ప్రజలందరికీ సేవ చేసే విధంగా పనిచేస్తున్నారు.
వాస్తవంగా అప్పుడు తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు దాకా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉండే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి ఏ విధంగా తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన ఆ రోజు పాదయాత్ర చేపట్టి దాదాపు మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు నడిచి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను ఆయన కలుపుకోపోయి ఆ రోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండ్రు. ఆయన ఏర్పాటు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాతనే ఈ వన్ నాట్ ఎయిట్ కావచ్చు, వన్ నాట్ ఫోర్ కావచ్చు, మహిళలకు పావుల రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా రైతులకు దాదాపు రెండు వందల యాభై మంది రైతులు అప్పట్లో ఆత్మహత్య చేసుకుంటే దాన్ని గుర్తెరిగి రైతు రుణమాఫీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చిన్నపిల్లలకు గుండె నొప్పులు వస్తే ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కింద ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆ రోజు ఆ చిన్నపిల్లలను ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా పేదవాళ్ళు చదువుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకురావడం జరిగింది. అందరూ మంచిగా చదువుకోవాలంటే టెక్నికల్ ఎడ్యుకేషన్ కావాలంటే ఆ రోజు జేఎన్టీయూ కావచ్చు, అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజీలు ఏర్పాటు చేసి ఇక్కడ శాతవాహన యూనివర్సిటీ karimnagar లో ఏర్పాటు చేసి ఆ రోజు పిల్లలకు విద్యను అందించినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు.